ఏమండోయ్, చూస్తూ ఉండగానే vinayakachavuti వచ్చేసిందండి. అందరికీ ముందుగానే vinayakachavuti శుభాకాంక్షలు అనమాట. అయితే నర్సంపేటలో మల్లంపల్లి రోడ్లో కవిత మట్టి గణపతి విగ్రహాలు అనేటటువంటి ఒక షాపు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆ షాపులో అయితే కలకత్తా నుంచి రకరకాల మట్టి వినాయక విగ్రహాలను తీసుకొచ్చి అమ్ముతున్నారండి. ఆ మట్టి విగ్రహాలకి వీళ్ళైతే చక్కగా అలంకరణ చేసి పెయింట్స్ వేసి చాలా చూడముచ్చటగా అందంగా తీర్చిదిద్దడం జరిగిందండి. చాలా చిన్న విగ్రహాల దగ్గర నుంచి చాలా పెద్ద సైజు విగ్రహాల వరకు ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నాయన్నమాట. అయితే ఈ కలకత్తా మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాల ప్రత్యేకత ఏంటంటే వీటిని మనం ఇంట్లో కూడా నిమజ్జనం చేసుకోవచ్చండి. చక్కగా చిన్న బకెట్లో నీళ్లు పోసుకుని దాంట్లో కనుక ఈ వినాయక విగ్రహాలని మనం వేసేసామంటే వెన్న పూసలాగా కరిగిపోతాడండి వినాయకుడు. ఒకవేళ మీరు చెరువుల్లో నిమజ్జనం చేయాలనుకుంటే అక్కడికి కూడా తీసుకెళ్ళి ఈ విగ్రహాలని నిమజ్జనం చేసుకోవచ్చు అనమాట. అంతేకాదండో, ఇక్కడ వినాయక విగ్రహాలు మాత్రమే కాదండి, ఇక్కడ అనేక రకాల మట్టి పాత్రలు కూడా మనకి దొరుకుతాయండి. ఇంకా గ్లాస్ ఐటమ్స్, రకరకాల గ్లాస్ ఐటమ్స్ కూడా దొరుకుతున్నాయండి. ఇవన్నీ కూడా చాలా తక్కువ ధరకే దొరుకుతున్నాయి. ఇంకా అన్ని వస్తువుల క్వాలిటీ కూడా చాలా బాగుందండి. కాబట్టి తప్పనిసరిగా మట్టి పాత్రలు కానీ, ఇంకా గ్లాస్ ఐటమ్స్ కానీ, ఇంకా వినాయక విగ్రహాలు కానీ కావాలంటే కనుక తప్పకుండా ఈ షాప్కి వచ్చి కొనుక్కోండి. ఈరోజు ఈ వీడియోలో అసలు మట్టి గణపతి విగ్రహాన్ని మనం ఎందుకు పూజించాలి, అలా పూజించడం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటో మీకు వివరించేస్తానండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, మనం ఏ పని ప్రారంభించినా ముందుగా వినాయకుడికి నమస్కరించడం అనేది ఒక సంప్రదాయం అని అందరికీ తెలుసండి. అసలు వినాయకుడు అని వినాయకుడిని తలుచుకోగానే, ఆ పేరు పలకగానే ఒక తెలియని శక్తి మనల్ని ఆవహించేస్తుందండి. చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట. వినాయకుడు అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. పసిబిడ్డల దగ్గర నుంచి పండు ముసలి వరకు విఘ్నేశ్వరుడు అనగానే, గణపతి అనగానే అందరూ కూడా చాలా సంతోషంగా భావిస్తారనమాట. అయితే భక్తుల మనసులో ఇంతగా నిలిచిపోయినటువంటి వినాయక మూర్తి మరి కేవలం మట్టితోనే చేయడం, మట్టి వినాయకుడిని పూజించడం అనేది కూడా ఒక గొప్ప సంప్రదాయంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే అసలు వినాయకుడిని మట్టితోనే మనం ఎందుకు పూజించాలి, మట్టి వినాయకుడే ఎందుకు శ్రేష్టం అనే దానికి నేను ఈ వీడియోలో మీకు వివరణిస్తానండి. ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు ఏర్పడ్డాయి అన్నమాట. అయితే నీటి నుండి భూమి ఏర్పడిందండి. భూమి అనేది ఏంటి? ఒక జడ పదార్థం అన్నమాట. నీరు అనేది ఒక ప్రాణాధార శక్తి. ఈ రెండు పదార్థాలు కలవడం వల్ల భూమికి చైతన్యం అనేది వస్తుందన్నమాట. ఎప్పుడైతే భూమి ఈ నీళ్లతో చేరుతుందో ఆ భూమికి ప్రాణశక్తి కలుగుతుందండి. అందువల్లనే మనకి రకరకాల పంటలు పండడం కానీ, ఔషధాలు మనకి అడవుల్లోనూ చెట్ల ద్వారా దొరకడం కానీ ఇవన్నీ జరగడం మనం చూస్తూనే ఉన్నాం అన్నమాట. ఈ విధంగా ప్రాణాధార జడశక్తుల కలయికతో సృష్టి జరుగుతుంది అనే సంకేతంగానే మనం గణపతి విగ్రహాన్ని మట్టి నీరు కలిపి తయారు చేసి ఆ మట్టి విగ్రహాన్ని పూజించడం అనేటటువంటి సంప్రదాయం ఏర్పడిందనమాట. సాధారణంగా వినాయక విగ్రహాలని చెరువుల్లో ఉండేటటువంటి బంకమట్టితో తయారు చేస్తారండి. ఇప్పుడు మనకి భాద్రపద మాసం అంటే vinayakachavuti ఆ మాసంలోనే వస్తుంది కాబట్టి, వర్షాకాలం కాబట్టి ఆ చెరువుల్లో ఉన్నటువంటి ఆ మట్టిని తీస్తారనమాట. అలా తీయడం వల్ల ఏమవుతుందంటే పూడిక తీసినట్లు అవుతుందండి. ఆ చెరువులన్నీ కూడా చక్కగా లోతుగా తయారవుతాయి. వర్షాలు పుష్కలంగా కురుస్తాయి కాబట్టి ఆ నీటిని ఆ చెరువులన్నీ కూడా స్టోర్ చేసుకుంటాయి అన్నమాట. అలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి తాగునీటికి, సాగునీటికి వాటిని ఉపయోగించుకోవడానికి అవకాశం ఏర్పడుతుందన్నమాట. ఆ విధంగా పూడిక తీసినట్లు కూడా అవుతుందన్నమాట. అయితే వినాయక చవితికి మనం పూజ చేసిన తర్వాత పూజ ఎలా చేస్తామో రకరకాల పత్రితోటి రకరకాల ఆకులు, పండ్లు, కాయలు వీటితో తయారు చేస్తాం కదండి. వీటన్నిటిని మళ్ళీ తీసుకెళ్ళి మనం ఆ చెరువులోనే మనం నిమజ్జనం అనేది చేసేస్తాం అనమాట. అయితే ప్రతి ఆకులోనూ, ప్రతి పువ్వులోనూ, కొమ్మలోను, రెమ్మలోను, పండ్లలోనూ అన్నిట్లోనూ కూడా ఔషధ గుణాలు ఉంటాయి అన్నమాట. ఔషధ గుణాలతో నిండినటువంటి ఆ చెట్ల ఆకులు అవన్నీ కూడా నీళ్ళల్లో కలవడం వల్ల నీళ్ళల్లో ఉండేటటువంటి మనకు హాని చేసేటటువంటి చెడు బ్యాక్టీరియా అంతా కూడా నశించిపోయి నీరు శుద్ధి అవుతుందన్నమాట. ఇది మనం సైంటిఫిక్గా ఆలోచించినట్లయితే ఈ విధంగా మట్టి గణపతిని తప్పనిసరిగా పూజించాలి అని మనకి అర్థమవుతుందన్నమాట. ఇకపోతే మట్టి గణపతిని పూజించడంలో యోగ శాస్త్ర రహస్యాలు కూడా ఉన్నాయండి. మన శరీరంలో షట్చక్రాలు ఉంటాయన్నమాట. మొట్టమొదటిది ఏంటంటే మూలాధార చక్రం అండి. ఇది వెన్నుపూస ప్రారంభంలో ఉంటుందన్నమాట. అయితే ఈ మూలాధార చక్రానికి అధిపతి ఎవరు అంటే గణపతి అన్నమాట. ఈ మూలాధార చక్రం అనేది పృథ్వీ తత్వం కలిగి ఉంటుందండి. పృథ్వీ అంటే భూమి అనమాట. అంటే భూమికి సంకేతంగా మట్టితో విగ్రహం చేసి మూలాధారానికి అధిదేవత అయినటువంటి గణపతిని మనం అర్చించాలన్నమాట. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి గణపతి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అందువల్ల మట్టి విగ్రహాలని తప్పనిసరిగా పూజించాలన్నమాట. అయితే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం వీటిని పంచభూతాలు అంటారండి. ఒక్కో తత్వానికి ఒక్కో అధిష్టాన దేవత ఉంటారనమాట. ఇప్పుడు భూతత్వానికి అధిష్టాన దేవత ఎవరు అంటే గణపతి. ఆకాశతత్వానికి ఈశ్వరుడు అధిపతి. ఇంకా జలతత్వానికి నారాయణుడు అధిపతి అండి. అలాగే అగ్నితత్వానికి అంబిక అంటే పార్వతీదేవి ఆధారం. అలాగే వాయుతత్వానికి అధిపతి ఎవరంటే బ్రహ్మదేవుడు అనమాట. మనం పూజించేటటువంటి మట్టి విగ్రహంలో గణపతి తత్వం ఒక అరభాగం ఉంటే మిగిలిన దేవతల తత్వాలన్నీ కూడా మిగిలిన సగభాగం ఉంటాయి అన్నమాట.
అలా ఈ విధంగా మట్టి గణపతి విగ్రహాన్ని పూజించడం వల్ల ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి దేవుళ్ళందరికీ కూడా మనం పూజ చేసిన వాళ్ళం అవుతాం అన్నమాట. ఆ విధంగా అందరి దేవుళ్ళ అనుగ్రహం మనకు లభిస్తుందన్నమాట. అంటే మనం మట్టితో తయారు చేసినటువంటి గణపతి విగ్రహం అనేది పంచమహాభూతాలతో నిండినది అని అర్థం అనమానం అన్నమాట. అయితే ఈ మట్టి ప్రతి ప్రతిమను మనం పూజించటం వల్ల పంచభూతాలను వాటి అధిష్టాన దేవతలను కూడా పూజించినట్లు అవుతుందన్నమాట. ఈ మధ్యకాలంలో చూసినట్లయితే మట్టి గణపతులు కాకుండా రకరకాల పదార్థాలతోటి కృత్రిమంగా తయారు చేసినటువంటి గణపతి మూర్తుల్ని ఆరాధించడం ఎక్కువైపోయిందండి. ఫ్యాషన్ పేరుతోటి రకరకాల గణపతులను తయారు చేసి పూజిస్తూ ఉన్నారు. అలాంటి పూజ చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదన్నమాట. ఎందుకంటే ఏ తత్వంతో ఒక వస్తువు ఏర్పడుతుందో దాని జీవితకాలం పూర్తయిపోయిన తర్వాత ఆ తత్వంతోనే ఆ వస్తువు లయం అయిపోతుందన్నమాట. ఇది సృష్టి ధర్మం అండి. అందుకే మనం పూజ పూర్తయిన తర్వాత ఆ విగ్రహంతో పాటు ఆ పత్రిని అన్నిటినీ కూడా మనం నీటిలో నిమజ్జనం చేసేస్తాం. ఆ విధంగా పంచతత్వాలు మళ్ళీ ఆ నీళ్ళల్లోనే కలిసిపోతాయి అనేది మనకి దీని ద్వారా అర్థమవుతుందన్నమాట. ఇంకా భక్తి గురించి మాత్రమే కాకుండా ఆలోచించకుండా మనం పర్యావరణం గురించి కూడా ఆలోచించాలండి. ఎందుకంటే ఈ మట్టి విగ్రహాలని మనం పూజ చేయడం వల్ల, మళ్ళీ ఆ మట్టి విగ్రహాలని నీటిలో కలపడం వల్ల పర్యావరణానికి ఎలాంటి హాని కలగదనమాట. అంటే నదుల్లో చెరువుల్లో ఉండేటటువంటి జీవరాశులకి ఎలాంటి హాని కలగకుండా ఉంటుంది. ఆ నీటిని మనం వాడతాం కాబట్టి మనకు కూడా ఎలాంటి హాని కలగకుండా ఉంటుందన్నమాట. అందుకనే మట్టి విగ్రహాలను తప్పనిసరిగా మనం ప్రతిష్ఠించుకుని పూజ చేయాలండి. ఇంకా మట్టి అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఆ మట్టిని ముట్టుకోవడం కావచ్చు, చిన్నపిల్లలు మట్టిలో ఆడతారు కదండి, అలా మట్టిలో ఆడడం కావచ్చు, లేదా మట్టితో చేసినటువంటి విగ్రహాలని తాకడం కావచ్చు, వాటిని పూజించడం వల్ల కావచ్చు, ఆ మట్టిలో ఉండేటటువంటి మంచి గుణాలన్నీ కూడా మనకి ఒంటికి పడతాయి అన్నమాట. ఇది మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది అని ఆయుర్వేద డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారండి. అందుకే vinayakachavuti రోజున ఆడంబరాలకు పోకుండా ప్రతి ఒక్కరూ కూడా మట్టి విగ్రహాలను తెచ్చుకుని మట్టి విగ్రహాలని పూజ చేయాలండి. అలా చేస్తే గనక ఆ పూజ వల్ల కలిగే ఫలితం అంతా కూడా మనం పొందగలుగుతాం అన్నమాట. ఇకపోతే నేను ఇప్పుడు ఒక షాప్ చూపిస్తున్నాను కదండి, ఆ షాప్లోనైతే రకరకాల మట్టి విగ్రహాలు, వినాయక విగ్రహాలు దొరుకుతాయండి. ఇవన్నీ కూడా కలకత్తా నుంచి తీసుకొచ్చారు. వాటిని వీళ్ళు చక్కగా కలర్స్ వేసి, పెయింట్లు వేసి అలంకరణ చేసి అమ్ముతున్నారండి. రకరకాల గాజు వస్తువులు, మట్టి పాత్రలు కూడా దొరుకుతున్నాయి. కాబట్టి అందరూ తప్పనిసరిగా ఈ షాప్కి వెళ్ళి వినాయక విగ్రహాలను కొనుక్కోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై గణేష, జై జై గణేష.